ఇవాళ ఒక అద్భుతమైన డిస్కవరీ, కొత్త డిస్కవరీని మీకు పరిచయం చేస్తున్నా.
ఎన్నో రోజు సార్ ఈరోజు?
ఈరోజు ringing rocks డిస్కవరీలో పదకొండవ రోజు. ఇవన్నీ బెల్స్ మోగుతాయి ఈ రాళ్ళన్నీ కూడా. రండి నాతో.
సరే.
ఇదిగో ఇక్కడ మీకు ఒక అద్భుతమైన చిత్రాలను చూపిస్తాను, బ్రూజింగ్స్ అన్నమాట. VSNR Nagar పరిధిలో ఉన్న ఏనే కట్కూరు చెరువుకు అభిముఖంగా ఈ యుద్ధ సన్నివేశం కనిపిస్తుంది. ఇది మధ్యప్రదేశ్లోని భీంబెట్కా కేవ్స్లో ఉన్న ఎరుపు రంగు చిత్రాలను పోలి ఉంది. కానీ ఇవి బ్రూజింగ్స్. గుర్రం పైన మనిషి కూర్చున్నాడు, కత్తి డాలు. ఇక్కడ గుర్రం కింద ఇగో కత్తి డాలు. ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు, ఇదిగో ఇక్కడ కత్తి పట్టుకున్నాడు, ఇక్కడ డాలు పట్టుకున్నాడు. ఈ పైన కూడా మనకి యుద్ధ సన్నివేశం. ఇదంతా ఒక సన్నివేశం అంటే మనకి మంచిగా ప్రస్ఫుటంగా కనిపించే విధంగా ఈ బండకు చెక్కి ఉంది. మరి మరిన్ని విశేషాలు చూద్దాము, చూస్తూ ఉండండి. Ringing rocks park discovery thirty days. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. మీ అభిప్రాయం అయితే తప్పక రాయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar. Thank you. వర్షం వస్తుందబ్బా. ఇళ్ళనే ఈ గుహలల్లో ఎక్కడన్నా గుహ దొరికించుకోవాలి. సంగీతం చూసిరా? సంగీతం ఇటు ఇటు. రైట్.